ఇక్కడ ముఖ్యంగా ఉన్న లోకలైట్ పీపుల్కి, ఇక్కడ ఉన్నటువంటి లోకలైట్ బిజినెస్ సెక్టార్కి పిలవడం జరిగింది. సో మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ninety seven point five two crores ఇప్పటికే శాంక్షన్ అయి ఉండడం, దానికి సంబంధించి టెండర్స్ కూడా సిక్స్టీ పర్సెంట్ పైన అటువంటి ఫౌండేషన్ సీఎం గారు వేస్తారు ఆ రోజు. సో వాటికి శంకుస్థాపన సీఎం గారు ట్వంటీ సెవెంత్ రోజున వస్తారు. బట్ ఈ ఫంక్షన్ అనేది త్రీ డేస్ జరుగుతుంది. ఈ ఏవైతే శాంక్షన్డ్ వర్క్స్ ఉన్నాయో వాటి శంకుస్థాపన జరిగిన తర్వాత జరుగుతుంది. సో ఆ కార్యక్రమంలో భాగంగా మనం మూడు రోజులు పెద్ద ఎత్తున హై సెలబ్రేషన్ మోడ్లో బీచ్ మనము ఏమేమి ఈవెంట్స్ అక్కడ చేయాలి అనేది సార్ట్అవుట్ చేసుకొని ఆయా ఈవెంట్స్ ఎవరెవరు కండక్ట్ చేస్తారు, మరి అనుబంధ పరిస్థితులన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక పాజిటివ్ ఇది రావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్ కమ్యూనిటీస్ పూర్తి స్థాయిలో లాభం పొందాలి. తద్వారా డిస్ట్రిక్ట్ జిఎస్డిపి అనేది పెద్ద ఎత్తున పెరగాలి. డిస్ట్రిక్ట్ ఎకానమీ అనేది ఫోర్ ఇయర్స్ లో మంచి ఎకనామిక్ టార్గెట్స్ దిశగా మనం వెళ్ళాలనేది. Chirala also we solved all those problems. So our district will have very good road now. Thank you thank
Collector గారు వచ్చాక ఏ మాటగా మాట ఆయన ముందర అనకూడదు, కానీ బాగుంది అన్ని అన్ని రకాల.
cooperation for this. Okay, మీకు అక్కడేం ప్రాబ్లం లేదు కదండి రోడ్డు విషయంలో?
అంటే ప్రాబ్లం ఏం లేదు సార్. మన జేసీ గారు వచ్చి క్లీన్ చేశారు.
చేశారు కదా. ఒకటి అద్దంకిలో చిన్న.